హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మిల్లెట్ దోశ అంటే జొన్న దోశ వేస్తున్నాను. కప్పు కొలతలతో పర్ఫెక్ట్గా చూపించానండి ఈ వీడియోలో మీకు. మా హోటల్లో నేను వేసే దోశని మీ ఇంట్లో వేసుకోవటానికి అనుకోగా ఈ వీడియోలో చూపిస్తాను. జొన్నలు ఎంత వేసుకోవాలి, రైస్ ఎంత వేసుకోవాలి అని. నేను మినపప్పు అయితే వేయలేదు, ఓన్లీ జొన్నలు రైసే వేశాను. ఈ ప్రాసెస్ అంతా చాలా అంటే చాలా సులువు అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి జొన్న దోశ వేసేద్దాం. ఇవాళ మన వీడియోలో జొన్న దోశకి ఒక పావు కప్పు రైస్ వేస్తున్నా, అలాగే రెండు కప్పులు జొన్నలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుందామండి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నాం కదండి, వీటిని ఖచ్చితంగా నాలుగు గంటలు నానబెట్టాలి. రైస్ లాగా ఒక గంట రెండు గంటలు నానబెట్టేసి వేస్తే అది రాదు. కంపల్సరీ నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు అయిపోయిందండి, మన జొన్నలు అయితే చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నామండి. ఇప్పుడు గ్రైండర్లో వేసాం కదా, ఇప్పుడు పిండిని బాగా సాఫ్ట్గా అంటే మెత్తగా రుబ్బుకుందాం. అప్పుడే మనకు దోశలు అనేటివి తేలిగ్గా వస్తాయన్నమాట, ఏది పెనానికి పట్టుకోకుండా. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకుందాం. పిండి మెత్తగా మెదిగిందండి. ఇప్పుడు గిన్నెలోకి తోడేసుకుందాం. నువ్వు అలా పెడితే నేను తోడుకోవటానికి కష్టం. పిండిని ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి రేపు ఉదయం దోశలు వేసుకుందాం.
చూసారు కదండి, పిండి అయితే చక్కగా పొంగింది. కొద్దిగా వాటర్ పడతాయండి. ఇప్పుడు సాల్ట్ వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఈ పలసన సరిపోద్దండి మనం దోశలు వేసుకోవటానికి. రండి దోశలు వేసుకుందాం. పెనం వేడైందండి, ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోండి, లేదంటే కనుక నెయ్యి వేసుకోండి. అసలు ఆయిలే వద్దనుకుంటే చక్కగా ఆయిల్ లేకుండా తినండి, ఇంకా బాగుంటాయి, కమ్మగా ఉంటుందండి జొన్న దోశ. ఒకసారి ఇలా వేసి చూడండి. నేను నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు రుబ్బుకొని ఇలా దోశలు వేసుకొని తిని చెప్పండి, ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంటాయి. రోజు ఆ మినప దోశలే తిని తిని బోరు కొట్టట్లా. అందుకే డిఫరెంట్గా ట్రై చేయండి ఒకసారి. చూసారా, ఆ ఫ్లేవరు కమ్మగా ఉందండి. అసలు నెయ్యి వేయకపోయినా నెయ్యి వేసి కాల్చినంత కమ్మగా ఉంది, ఫ్లేవర్ అలాగ ఉందన్నమాట. మనం దోశలు అయితే కనుక హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. వేసుకున్నప్పుడు సిమ్లోకి మార్చుకొని దోశ వేసిన తర్వాత హైలోకి మార్చుకోవాలన్నమాట స్టవ్ని. అప్పుడే మనకు జొన్న దోశ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూశారు కదా, ఇదండి. చూశారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి మన జొన్న దోశ. ఇప్పుడు ఇంకో దోశ కూడా వేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మనము మిల్లెట్ దోశ, మినప దోశ తినకూడదని మిల్లెట్ దోశ తినాలని అనుకుంటున్నాం. అలాంటప్పుడు మళ్ళీ దాంట్లో మినపప్పు కలిపితే ఇంకేముంటుందండి, రొటీన్ అయిపోదు. నేను కొద్దిగా రైస్ కలిపా, రైస్ వేయకపోయినా కూడా వస్తుంది. ఇప్పుడు నా పెసరట్టు వీడియో చూడండి, నేను పచ్చి పెసలే వేసేసి రుబ్బేసి వేసి చూపించాను మీకు. అలాగే జొన్నలు కూడా ఇలాగే వేశానండి, కొద్దిగా రైస్ వేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అద్భుతంగా అంటే అద్భుతంగా వస్తాయి దోశలు, కమ్మగా తినొచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏంటి లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. ఈవినింగ్ టైంలో చాలామంది రైస్ మానేశారండి, ఏంటి డైట్ అని చెప్పి. అలాంటప్పుడు ఇలాగ ఈవినింగ్ టైంలో ఇలా జొన్న దోశలు వేసుకొని తినండి, చక్కగా డైట్ ఫాలో అయినట్టు ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, నోటికి తినటానికి కమ్మగా ఉంటుంది, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎంత సులువైన రెసిపీ అండి ఇది.
వెయిట్ కూడా తగ్గుతారు.
వెయిట్ లాస్ కూడా అవుతారండి చాలా చక్కగా. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని లేదు మీరు. దోశ కూడా కాలిందండి, దోశను కూడా తీసేసుకుందాం. చూశారు కదా ఎంత చక్కగా వచ్చిందో దోశ. ఇదండి రండి, కమ్మగా వేడి వేడిగా జొన్న దోశ లాగించేద్దాం. చూసారా ఎంత మెత్తగా కట్ అవుతుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి జొన్న దోశ. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి. మా అమ్మ వాళ్ళు అట్ల దోశ జొన్న దోశలు వేసేవాళ్ళు. మళ్ళీ మా అమ్మను గుర్తు చేశారండి మీ వీడియోల వల్ల మన ఛానల్లో. అంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉందండి. దీని ముందు మినపదోశ దేనికి పనికిరాదు. అసలు తింటుంటే ఎంత టేస్ట్ ఉంది తెలుసా, ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. క్రిస్పీ క్రిస్పీగా ఆ టేస్ట్ ఏమి వేయకపోయినా నేతి దోశలంత ఫ్లేవర్ వస్తుంది. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all. వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ఒక లైక్ కొట్టండి, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెట్టడానికి మా మాకు కూడా ఇంకొద్దిగా ఉత్సాహం పెరిగింది. ఉంటాను, బాయ్.